హలో అందరికీ, welcome to our channel. So ఇది వచ్చేసి చెల్లి బర్త్డేకి ముందు రోజే నేను కేక్ తీసుకుందామని చెప్పేసి బేకరీకి అయితే వచ్చాను. మమ్మీ వాళ్ళకి ఒక కేక్ అయితే తీసుకున్నాను, సో మదర్స్ డేకి. అండ్ అలానే చెల్లికి కూడా ఒక కేక్ అయితే తీసేసుకున్నాను. అనుకోకుండా బావ వాళ్ళు వచ్చారు. చాలా పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చారు మాకు. బట్ ఎనీవేస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆంటీ వాళ్ళ ఇంట్లో తెలియకుండా మేము చిన్నగా అయితే ప్లాన్ చేసాము. బట్ కేక్ కటింగ్ కూడా అయిపోయింది. చాలా సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. బట్ గిఫ్ట్స్ అన్నీ సపరేట్గా కుదిరినప్పుడు వీడియో అయితే షేర్ చేస్తాను మీతో. ప్రస్తుతానికైతే చాలా సింపుల్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక నా మొబైల్ వచ్చేసి పైన వదిలేసాను, స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకని చెప్పేసి నేను అన్నయ్య ఫోన్లో తీయడం వల్ల వీడియో అనేది వేరే మొబైల్లో ఉండిపోయింది. బట్ బావ వాళ్ళు తీసిన దాంట్లో చెల్లి మొబైల్లో తీయడం వల్ల ఈ కొంచెమైనా షేర్ చేయగలుగుతున్నాను మీతో. బట్ చెల్లి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అండ్ అలానే చిన్నగా బర్త్డే సర్ప్రైజ్ కూడా చేసేసాము. నేను తీసుకున్న గిఫ్ట్ కూడా తనకి ఇచ్చేసాను. డ్రెస్ ఇవన్నీ కూడా ఇచ్చేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేసుకుంటుంది. ఫైనల్లీ వాళ్ళు ఒక కేక్ తీసుకొచ్చారు, మేము ఒక కేక్ తీసుకున్నాం. కార్తీక్ అయితే పడుకున్నాడు, సో ఆంటీ వాళ్ళ దగ్గర అయితే వేసేసాను. అండ్ వాగ్దేవి వచ్చేసి చక్కగా కూర్చుని టేబుల్ పైన అయితే చూస్తుంది చూసారా. అండ్ చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాము. మమ్మీ అయితే ఇంకా ఆ షాక్లోనే ఉండిపోయారు, ఏంటి వీళ్ళు ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఎందుకంటే నెక్స్ట్ డే ఎలక్షన్స్, బట్ రానివ్వరు కదా అని చెప్పేస్తే వీళ్ళు పర్మిషన్ తీసుకుని వచ్చారంట. యాక్చువల్లీ లెవెన్ థర్టీకే వచ్చేసారంట. బట్ మమ్మల్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారంట, కానీ మాకు తెలీదు. బట్ వచ్చిన తర్వాత వాళ్ళు నిద్ర వచ్చేస్తుందని చెప్పేసి ఏం తినకుండా వచ్చారంట. అనుకోకుండా ఇంట్లో చికెన్ ఉంది, ఫ్రై చేసేసారు మమ్మీ. బిర్యానీ కూడా చేసేసాము. మా షన్ను చూసారా ఎంత చక్కగా కిచెన్లోకి వచ్చేసి పెరుగు చట్నీ చేసుకుంటున్నాడు. అండ్ అలానే ఇక్కడ రీల్ కూడా చేశాడు. పెరుగు చట్నీ చేస్తున్నాను, సౌండ్ తగ్గించు అని చెప్పేసి రీల్ ఇప్పుడు ట్రెండింగ్ కదా. సో ఫైనల్లీ ఫ్రై కూడా అయిపోయింది. త్రీ ఏఎం అని చెప్పచ్చు బిర్యానీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారంట కదా. ప్లేట్స్ అవి రెడీ చేసి పెట్టేశాను. నిజంగా ఆ రోజు కేక్ కటింగ్
అంతా అయ్యేసరికి మాకు వన్ థర్టీ అట్లా అయ్యింది. క్లీనింగ్ అంతా మొత్తం డాడీకి అయితే వదిలేసి వచ్చేసాము పైకి. వచ్చిన తర్వాత ఆకలేస్తుంది
అని చెప్పేసి మజ్జిగ కలిపిమంటే, ఎందుకు టిఫిన్ చేస్తామంటే దోశలు అయితే ఆ టైంలో అసలు రాలేదు. ఎందుకంటే అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసి మేము వేయడం వల్ల అసలు సరిగ్గా రాకపోవడంతో అప్పటికప్పుడు మమ్మీ అత్తయ్య కలిసి బిర్యానీ అయితే చేసేసారు. చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. చక్కగా ఎంత చక్కగా తింటున్నారో చూడండి. నిజంగా ఆ టైంలో ఎంత ఆకలితో ఉన్నారంటే, అన్నయ్య అయితే పడుకున్నాడు, బావ అయితే కొంచెం లైట్గా తిన్నారు. బట్ షన్ను వాళ్ళు అయితే చాలా చక్కగా తినేశారు. వాళ్ళతో పాటు మేము కూడా తినేసాము. సెకండ్ టైం బ్రేక్ఫాస్ట్ కింద బ్రషెస్ చేయకుండా తినేసాము. బట్ మమ్మీకి వచ్చేసి మండే వచ్చేయడం వల్ల అందరినీ తినే వాళ్ళని చూస్తూ ఉంది. అత్తయ్య అయితే అసలు తినలేదు, మార్నింగ్ నుంచి తనకి హెల్త్ బాగాలేదు. బట్ మా కోసం అని చెప్పేసి అలా లేచి నుంచుంది. అండ్ మేమైతే తింటూ ఉన్నాము. షన్ను అయితే చాలా బాగుంది, చాలా ఇదిగా ఉందని చెప్పేసి. అండ్ పడుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి మేము ఓటు వేయడానికి వెళ్దామని చెప్పేసి నేనైతే మొన్న ఆన్లైన్లో బుక్ చేసిన టాప్ అయితే వేసేసుకున్నాను. ఫైనల్లీ ఓట్ అయితే వేసేసి వచ్చేసాము. అక్కడ వీడియో షూట్ చేయకూడదని చెప్పేసి చేయలేదు. అండ్ మన ఓటు హక్కుని మనమే వినియోగించుకోవాలి. ఆ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. అండ్ అలానే ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఈవినింగ్ కేక్ కటింగ్ గురించి అని చెప్పేసి కార్తిక్ నేను అయితే బయలుదేరి, వాడు పిన్నికి గిఫ్ట్ తీసుకుంటాను అని చెప్పేసి అన్నాడు. మార్నింగ్ వాళ్ళ పిన్నికి హ్యాపీ బర్త్డే పిన్ని అని చెప్పేస్తే నాకు గిఫ్ట్ ఏది కార్తిక్ అంటే నేనే పెద్ద గిఫ్ట్ అని చెప్పేసి జోక్ చేశాడంట. మమ్మీ పిన్నికి గిఫ్ట్ చేస్తాను నేను, పిన్నికి గిఫ్ట్ చేస్తాను అని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాడు. వాడి హ్యాపీనెస్ ఎందుకు కాదనాలని చెప్పేసి నేను కూడా వెళ్తున్నాను. ఫైనల్లీ ఈరోజు ఎలక్షన్స్ వల్ల ఎక్కడ కూడా ఒక్క షాప్ కూడా లేదు. బట్ నేను తీసుకున్న టాప్స్లో అయితే ఒక టాపు వాగ్దేవితో, ఇంకొక టాప్ వాడితో అయితే ఇప్పించేశాను. ఫైనల్లీ నిన్న నైట్ తీసుకున్న కేక్ లాంటిది కూల్ కేక్, కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే తీసుకున్నాము. కేక్ వచ్చేసి చాలా ఇష్టంగా తినడంతో అదే నచ్చుకున్నాను. కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. సో ఉన్నంత వరకు నేను వీడియోలో కవర్ చేయడానికి చూశాను, ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా అందరికీ తినిపించుకుంటూ వస్తుంది, ఒక్కొక్కరికి, ఆంటీకి, అంకుల్కి, అత్తయ్య వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, నాకు, మమ్మీకి, వీళ్ళందరికీ. సో జస్ట్ సింపుల్గా ఇలా బర్త్డే వీడియో అయితే నేను జస్ట్ చాలా సింపుల్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. ఎందుకంటే కనుక మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. Please do like and share, subscribe our channel. Watch hours అయితే నాకు కలవాలి, ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. అండ్ అలానే చాలామంది క్లాసికల్ డాన్స్ గురించి వీడియో సపరేట్గా చేయమంటున్నారు. నెక్స్ట్ వీడియో వచ్చేసి అదే వస్తుంది. అండ్ అలానే మేకప్ వీడియో కూడా అడుగుతున్నారు. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. Thanks for watching my.